భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, మీ పవిత్రమైన, మీ బలమైన ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. మరి ప్రభా, ఇంతవరకు మీరు మమ్మలను కాచి కాపాడిన విధానం బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ప్రభా, అస్సాం రాష్ట్రంలో ఉదల్గిరి జిల్లాల్లోనే ఐదు మండలాలు ఎనిమిది వందల నాలుగు గ్రామాలలో ఉన్న ప్రజల రక్షణార్థమే నీ పాదాలు చెంతకొస్తూ ఉన్నాం తండ్రి. మంచి దేవుడా, గొప్ప దేవుడా, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఆశ్చర్య కార్యములను చేస్తున్న దేవా, మహత్కార్యములను చేస్తున్న దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను దేవా. జిల్లాల్లో ఉన్న ప్రజలను మీరే రక్షించి కాచి కాపాడమని, అక్కడ పరిచర్య చేస్తున్న వారిని దీవించమని నాయన, నాయన పాప విమోచన నాయన వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. నాయన అక్కడ పాలిస్తున్న నాయకులను, అధికారులను మీరు కనికరించి ప్రజలకు మంచి పాలన అందించుటకు వారికి మంచి బుద్ధి, జ్ఞానము, తెలివి, వివేచనను దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. ప్రజలను మీరే నాయన కాచి కాపాడండి ప్రవ్వా. అధికారులతో మీరు మాట్లాడండి ప్రవ్వా. అధికారులను దర్శించండి దేవా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇక ప్రేయర్ పార్ట్నర్స్ విషయం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఒక్కొక్కరిని మీరు కనికరించి ఇంతవరకు కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు. వారిని దీవించండి, ఇంకా ఆశీర్వదించి ఇంకా అనేక ఆత్మల రక్షణార్థమై ప్రార్థించేవారిగా వారిని ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. మీ కృపలో ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకొని నీ నామానికి మహిమ తెచ్చుకోమని బ్రతిమలాడుతున్నాను. గొప్ప దేవుడా, మీరు కార్యమును జరిగించే దేవుడు అని దేవా, నువ్వు అద్భుతాలు చేసే దేవుడు అని ప్రవ్వా, నువ్వు నిజమైన రక్షకుడు అని ప్రవ్వా ప్రజలందరూ గుర్తించలాగున మీరే రక్షణ కార్యమును జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఇంకా ఈ ప్రార్థనలో కొనసాగుతుండగా నీ ప్రార్థనాత్మను అనుగ్రహించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ యేసయ్య నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.